నెల్లూరు ఉదయగిరి యాదవ వీధిలో జరిగిన ప్రజాదీవెన చివరి రోజు కార్యక్రమంలో పలువురు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. టీడీపీ ఇన్ఛార్జి బొల్లినేని రామారావు సమక్షంలో వైసీపీ కార్యకర్తలు, నాయకులు తెలుగుదేశం పార్టీలో చేరారు. యాదవులతో పాటు ముప్పై ఐదు మత్స్యకార కుటుంబాలు టీడీపీలో చేరారు. ఈ సందర్భంగా బొల్లినేని రామారావు మాట్లాడారు. రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా విజయం సాధిస్తామని, అప్పుడు మొట్టమొదట ఉదయగిరి అభివృద్ధిపై దృష్టి సాధిస్తామన్నారు. టూరిజంగా అభివృద్ధి చేస్తామని చెప్పారు. ఉదయగిరిని ఎంతో మంది రాజులు, నవాబులు పరిపాలించిన ఊరు అని, దీని కీర్తి ప్రతిష్టలు నిలబెట్టాలంటే చంద్రబాబు నాయుడు అఖండ మెజారిటీతో గెలిపించాలన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ ఇన్ఛార్జి రామారావు, చెంచలబాబు యాదవ్, మండల పరిశీలకుడు Vikas Harikrishna, T D P convener Bayanna, minority cell నాయకుడు షేక్ రియాజ్ తదితరులు పాల్గొన్నారు.
నేను పన్నెండు సంవత్సరాలైంది రాజకీయాల్లోకి వచ్చి ప్రతి ఇంటికి డోర్ టు డోరు మొట్టమొదటిసారిగా ఉదయగిరి టౌన్లో తిరగాలని చెప్పేసి నరవాడ వెంగమ్మ దగ్గర దర్శనం చేసుకొని తర్వాత ఉదయగిరికి వచ్చాను. దాదాపుగా నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై ఆరు ఇళ్ళున్నాయి ఉదయగిరి టౌన్లో. ప్రతి ఇంటికి వెళ్ళి గల్లీ గల్లీ నేను చూడటం జరిగింది. నిజంగా ఈ పన్నెండు సంవత్సరాల్లో నేను ఎప్పుడు ఇంత ఉదయగిరి లోపలికి వెళ్తే ఇంత దారుణంగా ఉంటుందని నేను ఊహించలా. అంటే ఏదో ఆ బస్ స్టాండ్లోకే ఆ రోడ్డుకో ఈ రోడ్డుకో గడ్డిపాలెం రోడ్డుకో వెళ్తుంటాం, కానీ బాగా లోపలగా వచ్చి మొట్టమొదటిసారి ఇంత క్షుణ్ణంగా చూసిన తర్వాత నా మనసుకి చాలా బాధేసింది. ఎందుకంటే మరి ఆ ఎస్సీ కాలనీలో అయితే ఎప్పుడో ముప్పై ఐదు సంవత్సరాల క్రితం ఇచ్చిన కాలనీ అది. దాంట్లో ఇళ్ళు ఆ రోజుల్లో వాళ్ళకి ఇళ్ళు ఇస్తే ఆ కుటుంబాలు ఇప్పుడు నా ఒక్క ఇంటికి నాలుగు కుటుంబాలు అయిపోయారు. పెళ్ళిళ్ళు అయి పెద్ద పిల్లలు పెళ్ళిళ్ళు అయి పెద్దోళ్ళు అయిపోయి అదే స్థలంలో పాపం నలుగురు అడ్జస్ట్ అయ్యి వాళ్ళ ఇళ్ళకి నేను అన్నప్పుడు నిజంగా కూడా చాలా బాధేసింది. అందుకనే ఈరోజు ఈ ఉదయగిరి నియోజ పట్టణంలో నేను చూసిన తర్వాత ఏమేం పనులు చేయాలని చెప్పేది క్షుణ్ణంగా నా మైండ్కి ఎక్కించుకున్నా. రెండో డ్రైనేజీ చాలా దారుణంగా ఉంది ఇక్కడ. డ్రైనేజీ డ్రైనేజ్ ఒకటి, ఈ ఇరుకు ఇళ్ళు ఒకటి, వీటిని ప్రత్యేకంగా దృష్టి పెట్టి బాబు గారి దృష్టికి రేపు తెలుగుదేశం పార్టీ వచ్చేది తెలుగుదేశం పార్టీ, ఇక్కడ ఉదయగిరిలో మనం గెలుస్తాం, ఆ డౌటే లేదు. రావంగానే మొట్టమొదట ఉదయగిరి పట్టణం మీదనే నేను దృష్టి పెడుతున్నా. మీ అందరి సాక్షిగా వెనకాల గుడి ముందుండి చెప్తున్నా, నేను మాట చెప్పానంటే వెనక్కిపోయే ప్రశ్నే ఉండదు. గతంలో కూడా మీరు గుర్తు పెట్టుకోండి, మీరు చాలా మందికి చెప్పారు సార్ పోయినసారి కూడా మీరు డ్రైనేజీలు చెప్పారు, నీళ్లు చెప్పారని, కానీ మేము చేశాం. ఈ దుర్మార్గులు వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాటర్ స్కీమ్ నాలుగు వందల అరవై కోట్ల రూపాయలు నేను టెండర్ పిలిచి ఉదయగిరి వాటర్ స్కీమ్ ని వింజమూరు దగ్గర శంకుస్థాపన చేసి అక్కడ బోర్డు మీద కూడా రాశాం మేము. కేంద్ర ప్రభుత్వం నుంచి వెంకయ్య నాయుడు గారి ద్వారా నాలుగు వందల అరవై కోట్ల రూపాయల డబ్బులు తీసుకొచ్చి టెండర్ పిలిచి మెగా కంపెనీకి వర్క్ కూడా ఇచ్చాం, వర్క్ ఆర్డర్ కూడా ఇచ్చాం. కానీ దుర్మార్గులు వచ్చి క్యాన్సిల్ చేశారు. అదే విధంగా ఈ డ్రైనేజీలు కూడా దాదాపుగా ఆరు కోట్ల రూపాయలతోటి డ్రైనేజీలు ఎస్టిమేట్ చేసి దీన్ని టెండర్ పొజిషన్ తీసుకొస్తే మాకు టైం సరిపోలే, కానీ మేము మాట నిలబెట్టుకునే విధంగా మేము పనిచేశాం. కానీ ఈసారి రావంగానే మొట్టమొదట ఈ రెండింటి మీద దృష్టి పెట్టని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదే కాకుండా ఇక్కడ మంచినీటి సౌకర్యం చాలా ఇబ్బందిగా పదిహేను రోజులకు ఒకసారి వస్తుందని చెప్పి మేము షబ్బీర్ కాలనీకి వెళ్తే ఆ కాలనీలో చాలా మంది వచ్చి మాకు కంప్లైంట్ చేశారు, సార్ పదిహేను రోజులకు ఒక్కసారి నీళ్లు వస్తుంది, మేము ఎట్లా బతకాలన్నారు. తర్వాత ఎమ్మటే మన నల్లిపోగు రాజా ట్రాక్టర్ వాటర్ ట్యాంకర్ ఉందంటే పిలిచి చెప్పాను, వారానికి వారానికి రెండు ట్యాంకర్ల వాళ్ళకి నీళ్లు సప్లై చేయి, నేను ఆ డబ్బులు కడతానని చెప్పి చెప్పాను. గతంలో కూడా ఉదయగిరి పంచాయతీలో కొన్ని కారణాల వల్ల జీతాలు ఇవ్వలేకపోతే దాదాపుగా మూడు నెలల జీతాలు మా సొంత జేబులోంచి ఇచ్చి ఉదయగిరి పట్టణాన్ని క్లీన్ చేపించాం. కానీ ఈరోజు ఏ చిన్న ఇబ్బంది వచ్చినా ఒక్కళ్ళు కూడా ఏ నాయకుడు కూడా ఇక్కడ పట్టించుకునే నాయకుడు లేదని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. అదే కాకుండా రేపు రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత టూరిజం డెవలప్మెంట్ ఉదయగిరికి ఒక చరిత్ర ఉంది. ముస్లింలు కానీ హిందూ కృష్ణదేవరాయలు కానీ పరిపాలించినటువంటి హెడ్ క్వార్టర్ గా పెట్టుకొని పరిపాలించిన చరిత్ర ఉదయగిరిది. ఈ ఉదయగిరి చరిత్రను నిలబెట్టాలంటే రేపు మళ్ళీ తెలుగుదేశం అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా దీన్ని నేను కేంద్రం టూరిజం డిపార్ట్మెంట్ కి తీసుకెళ్లి అక్కడి నుంచి నిధులు తెచ్చి దీన్ని టూరిజం డెవలప్మెంట్ కూడా చేస్తారని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. అదే కాకుండా ఈరోజు ఉపాధి చాలా మందికి రోజు గడవటమే కష్టంగా ఉంది. ఉదయగిరి టౌన్ లో వాళ్ళ పరిస్థితి చూస్తే చాలా దారుణంగా ఉంది. మరి ఉపాధి వర్కులు ఏవైతేనో తెలుగుదేశం టైంలో బ్రహ్మాండంగా మేము ఉపాధి వర్కులు ఇచ్చాం ఎన్ఆర్ఐజీస్, కానీ ఈ రోజు అది లేదు. చేసిన వాళ్ళకు కూడా సరిగా టయానికి కూలీలు డబ్బులు రావట్లే. దీన్ని కూడా రేపు వచ్చిన తర్వాత ఉపాధి కింద ఇక్కడ ఏదైనా ఒక పరిశ్రమ ఆడవాళ్ళకి మగవాళ్ళకి అందరికీ ఉపయోగపడే విధంగా ఒక పరిశ్రమను కూడా ఇక్కడ తీసుకొచ్చి ఏర్పాటు చేసి ఉదయగిరి మీద ప్రత్యేక శ్రద్ధ పెడతానని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మామూలుగా చాలా మంది చెప్తుంటారు సార్, మీరు ఎలక్షన్ల దగ్గరికి వచ్చినే ఈశాన్య మూలం నుంచి మీరు ప్రచారం మొదలు పెట్టాలా? అక్కడ సాయిపేట, కొండాపురం మండలం సాయిపేట అని ఉంది, అక్కడి నుంచి మొదలు పెట్టండి సార్ అన్నారు. లేదు లేదు, నేను ఉదయగిరి హెడ్ క్వార్టర్ నుంచి మొదలు పెడతా, దాన్ని ప్రత్యేక దృష్టితో తీసుకొని ప్రత్యేక శ్రద్ధ వహించి అక్కడ అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రతి ఇంటికి వచ్చి ఇక్కడ స్థానికుల సంస్థలన్నీ తెలుసుకొని ఈరోజు నేను ఈ కార్యక్రమాన్ని ఈరోజు లాస్ట్ రోజు ఖచ్చితంగా మీరందరూ కూడా, మరీ ముఖ్యంగా ఇక్కడ యాదవ సామాజిక వర్గం ఉన్నారు, వీళ్ళు ఎప్పుడూ తెలుగుదేశం పార్టీకి మెజార్టీ పీపుల్ ఎప్పుడూ తెలుగుదేశం పార్టీకి ఉండేవాళ్ళు యాదవులంతా. కానీ రెండు వేల పంతొమ్మిదిలో ఎందుకనో కానీ ఆ దుర్మార్గుడు ఒక్కసారి అవకాశం అని చెప్తే మనోళ్ళు కూడా కొంత మోసపోయి ఆడి కొల్లు బొల్లు మాటలకి మోసపోయి మనం వాళ్ళకు ఓట్లేసాం. దయచేసి ఈసారి మాత్రం మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నా, ఒక్క మన యాదవ పాలెంలో ఒక్క ఓటు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పోయేదానికి లేదని చెప్పి మీ అందరికీ మనవి చేసుకుంటున్నా.
ఈ కార్యక్రమానికి ప్రజల నుంచి అపూర్వమైన స్పందన వస్తుంది. ఉదయగిరిలో ఏ వార్డుకి వెళ్ళినా, ఏ ఇంటికి వెళ్ళినా ఈరోజు అందరూ కూడా హారతులు బట్టి ఆహ్వానించి ఉదయగిరి మేజర్ పంచాయతీ పన్నెండు వేల ఓట్లున్న పంచాయతీ, పదహారు వేల గ్రామ ప్రజలుండే పంచాయతీలో ఒక్క అభివృద్ధి అయినా సరే చేశారా అని చెప్పి ఈ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో మేము ప్రశ్నిస్తున్నాం. ఈ రోజు ఈ గ్రామంలో ఎక్కడ తిరుగుతున్నా రోడ్లు వేసారంటే రామారావు గారు వేసారని చెప్తున్నారు, ఎల్ఈడి బల్బులు ఇచ్చారంటే రామారావు గారు వేసారని చెప్తున్నారు, గవర్నమెంట్ హాస్పిటల్ ఇచ్చారంటే రామారావు గారు చేశారని చెప్తున్నారు. ఏ సంక్షేమ పథకమైనా సరే ఆ రోజు ఎమ్మెల్యే గారు ఉంటే రామారావు గారు చేసిన పథకాలనే కొనసాగుతున్నాయి. కానీ కొత్తగా ఈ గ్రామంలో ఒక కార్యక్రమాన్ని చేపట్టారని చెప్పి మేము తెలుసుకుంటున్నా. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు అన్ని వర్గాల ప్రజలను నైవంతం చేసి మోసం చేశారని చెప్పి తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా నేను తెలియజేసుకుంటున్నా, బలహీన వర్గాలంటే తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం అంటే బలహీన వర్గాలు. ఈ రోజు ఈ యొక్క మన ఈ గ్రామం ఈ గ్రామంలో అనేక మంది బెస్త సోదరులు, అలాగే యాదవ యువకులు, అలాగే వాల్మీకి సోదరులు, కుమ్మరి అనేక మంది ముందుకు చేరారంటే గతంలో రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ అండగా నుండి బలహీన వర్గాల వారు ఒక అవకాశం ఎందుకు ఓటేసాం, మా పార్టీ ఎందుకు వదులుకున్నాం అని చెప్పి బలహీన వర్గాల ప్రజలందరూ కూడా పశ్చాత్తాపడుతున్నారు. బలహీన వర్గాల వారికి అన్ని రకాల సంక్షేమం కానీ అభివృద్ధి కానీ ఒక తెలుగుదేశం పార్టీ ద్వారా సాధ్యం అని చెప్పి కూడా మీకు అందరూ నేను మనం చేసుకుంటున్నా. ఈరోజు ఈ వైసీపీ ప్రభుత్వం ఏ వర్గానికి కూడా సంక్షేమం చేయలేదు. మహిళలకు కానీ, బీసీలకు కానీ, ఎస్సీలకు కానీ, మైనార్టీలకు కానీ ఎవరికి సంక్షేమం చేయకుండా కేవలం వాడి అకౌంట్ లో పదివేలు పదివేలు వేస్తూ ఈరోజు పదివేలు వేస్తూ మన మన డబ్బులనే మనకి మన ఖాతాలు వేస్తున్నారు. ఈరోజు మద్యం తాపించి ఈరోజు మహిళలందరినీ మనం చేసుకుంటున్నా. మీరు ప్రశ్నించండి, వైసీపీ నాయకులు ప్రచారం వస్తే జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో మనం చేశారు. ఐదు సంవత్సరాల్లో సంపూర్ణ మద్యపాన నిషేధాన్ని అమలు చేస్తామని చెప్పిన జగన్మోహన్ రెడ్డి ఈరోజు నువ్వు సంపూర్ణ మద్యపాన నిషేధాన్ని అమలు చేసావా? బెల్ట్ షాపులు పెట్టి, చీప్ లిక్కర్లు పెట్టి దాదాపు ప్రతి గ్రామంలో అనేక మంది ఈరోజు త్రాగి లివర్లు పాటు చేసుకుంటుంటే దీనికి కారణం జగన్మోహన్ రెడ్డి కాదా? మీరు వైసీపీ నాయకులు ప్రచారం వస్తే నిలదీయండి, సంపూర్ణ మద్యపాన నిషేధం ఏమైందో అడగండి. కరెంట్ ఛార్జీలు నాలుగు సార్లు పెంచింది ఎవరు? వారు ఆర్టీసీ బస్ ఛార్జీలు ఐదు సార్లు పెంచింది ఎవరు? ఇవన్నీ కూడా మనం మీ అందరూ అర్థం చేసుకొని వైసీపీ నాయకులను నిలదీయాలి. మన బలహీన వర్గాల కాలనీల్లో, బలహీన వర్గాల వీధుల్లో వైసీపీ నాయకులకు ప్రచారం చేసే నైతిక హక్కులు చేసుకుంటూ పనిచేసే వ్యక్తి అయినటువంటి మన బొల్లి రామారావు గారిని మనం ఈసారి శాసనసభ పంపించాల్సిన అవసరం ఉంది. నూట అరవై స్థానాల్లో చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేస్తేనే ఈ రాష్ట్రానికి రాజధాని కానీ, ఈ రాష్ట్రంలో పరిశ్రమలు కానీ, మా పిల్లలకి ఉద్యోగాలు కానీ వస్తాయి. ఇవి మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.